H R TV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో నూకల సాంబశివరావు గారికి డాక్టరేట్ రావడం గర్వకారణం తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షులు వై వి బి రాజేంద్ర ప్రసాద్ గారు తెలియజేశారు. ఉయ్యూరుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నూకల సాంబశివరావు గారికి వ్యాపార సాంస్కృతిక రంగాలలో విశిష్ట సేవలకు గాను డాక్టరేట్ వచ్చిన సందర్భంగా రాజేంద్ర ఫ్రెండ్ సర్కిల్ మరియు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో జరిగిన సాంబశివరావు గారి సన్మాన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ వై వి బి రాజేంద్ర ప్రసాద్ గారు పాల్గొని సాంబశివరావు గారిని సన్మానించి మెమెంటోని అందజేశారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ సాంబశివరావు గారు తన తండ్రి నూకల లింగమూర్తి గారు స్థాపించిన వ్యాపారాన్ని సమర్థవంతంగా నిర్వహించడమే కాకుండా తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ అనేక సాంస్కృతిక సేవా రంగాల్లో చేసిన కృషికి డాక్టరేట్ రావడం గర్వకారణమని అన్నారు. అదేవిధంగా ఉయ్యూరు చిరకాల కోరిక అయిన మెడికల్ కాలేజీ స్థాపనకు లింగమూర్తి గారి కుమారులైన సాంబశివరావు గారు మరియు శేషగిరిరావు గారు వారి కుటుంబ సభ్యులు ముందడుగు వేస్తే ప్రభుత్వపరంగా అనుమతులకు ఇతరేతర పనులకు తనవంతు సహకారం అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉయ్యూరు మున్సిపాలిటీ మాజీ చైర్మన్ జంపాన పూర్ణ చంద్రరావు గారు, వెంట్రప్రగడ ఆంజనేయులు, సయ్యద్ అజ్మతుల్లా, రాజులపాటి ఫణి, బూరెల నరేష్, నజీర్, చతుర్తిపాటి ప్రవీణ్, వెంట్రప్రగడ బాబ్జీ, షేక్ సత్తార్, వెంకటేశ్వరరావు, పరిమి సలోమై, నూకల వంశీ, నేరెళ్ల తేజ, నాగరాజు, సుబ్బారావు, నరసింహారావు, తేజ, సుబ్బారావు, సగీరా, శ్రీను, అప్పలనాయుడు, చిట్టి మరియు Lions Club, Rotary Club, Vasavi Club, Walker Club సభ్యులు పలువురు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్నాం. సో ఇక్కడికి విచ్చేసినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి అభిమానులు, సాంబశివరావు గారి వెల్ విషర్స్ అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినందుకు రాజేంద్ర ప్రసాద్ గారికి మనందరం క్లాప్స్తో ధన్యవాదాలు తెలియజేద్దాం. రాజేంద్ర ప్రసాద్ గారిని, సాంబశివరావు గారిని అభినందించవలసింది కోరుతున్నామండి.
ఏంది మరి అమెరికా నుంచి శుభ సందర్భం కలవలేదు, మేము వెళ్ళలేదు బాబు. తీసుకెళ్తే వెళ్ళేవాడిని, అంతే అదే తీసుకెళ్తున్నారు అంతే. కాదండి.
ఏంటి మల్లేశ్వరరావు గారు తీసాగా ఉన్నారు మీరు.
నుంచో మరి.
నుంచోండి అక్కడ, ఇటు చూడండి. మీరే హైలైట్ ఇక్కడ బాగా కనబడుతున్నారు. ఇటు చూడండి. ఆ, బాగుంది. మాస్టర్ కొద్దిగా అనుకున్నాను.
రామచంద్ర కొంచెం ముందుకు జరగండి, ఇటు జరగండి, లోనకి జరగండి, మధ్యలోకి.
రామసరావు గారు ముందు చూడండి. బాబా ఇటు చూడు.
ఈ మరి బెర్లింగ్టన్ యూనివర్సిటీ ద్వారా డాక్టరేట్ అవార్డు రావటం అంటే సేవా వైద్య రంగాల్లో వ్యాపారం సేవా రంగాల్లో ఆయన చేసిన కృషిని గుర్తించి మరి డాక్టరేట్ ఇవ్వటం చాలా సంతోషదాయకం. ఇది మన ఉయ్యూరు ప్రాంత వాసులు మనకందరికీ కూడా గర్వకారణం.
ఎందుకంటే సాంబశివరావు గారికి డాక్టరేట్ వచ్చిందంటే అది ఆయన కుటుంబానికి వచ్చినట్టే, ఆయన కుటుంబానికి వచ్చిందంటే లింగమూర్తి గారికి వచ్చినట్టు. లింగమూర్తి గారిని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. లింగమూర్తి గారు కానీ, లేదా సాంబశివరావు గారు, శేషగిరి గారు, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా మన ఉయ్యూరు ప్రాంతంలో కుల మతాలకు అతీతంగా అందరికీ తల్లో నాలుకలాగా ఉంటూ అందరితో కలిసిపోయి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటారు. నేను లింగమూర్తి గారి కాడి నుంచి చూస్తున్నా నలభై సంవత్సరాల నుంచి. లింగమూర్తి గారు కానీ, లేకపోతే మన సాంబశివరావు గారు కానీ, లేదా శేషగిరి గారు కానీ, సరే వాళ్ళ వారసులు వంశీ వీళ్ళందరూ వచ్చారు. సుధీర్ పల్లెత్తు మాట పరుషంగా మాట్లాడడం కానీ, ఎదుటాళ్ళని నొప్పించటం, బాధ పెట్టడం అనేది లేకుండా ఎంతో చక్కగా అణకువగా వినయ విధేయతలతో వ్యాపారం చేసి మన ఉయ్యూరు పేరుని దరిదాపు రాష్ట్రం ఏంటి, రాష్ట్రం ఎల్లలు కూడా దాటించి మారుమోగించారు. మన ఉయ్యూరు మూడు విషయాల్లో రాష్ట్రం మొత్తం ఫేమస్. ఒకటి సుధీర్ టింబర్ డిపో లింగమూర్తి గారు, రెండు విశ్వశాంతి సుబ్రహ్మణ్యం గారు, మూడు కేసీపీ. ఈ మూడు రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా సరే నన్ను అడుగుతూ ఉంటారు. అంత రాష్ట్ర వ్యాప్తంగా దా గోపాలస్వామి.